వరంగల్ జిల్లాకి మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంత పెద్ద హాస్పిటల్లో సిటీ స్కాన్ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. రోజుకి 70 మంది పైన సిటీ స్కాన్ తీసుకోవాల్సిన ఈ హాస్పిటల్లో ఎమర్జెన్సీ కేసులో ఉన్నటువంటి పేషెంట్ను కూడా ఈరోజు ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితి, MGM పరిస్థితి దుస్థితి అని మనం చెప్పుకోవాలి. మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి జిల్లాలోనే ఇక్కడ ఏదీ లేదు అంటే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి మెరుగు చూస్తున్నాము, అందరికి అందుబాటులో ఉంటే అది ఇది అని చెప్పినప్పుడు ఎమర్జెన్సీ వార్డులో ఉన్నటువంటి ఈ పేషెంట్ పరిస్థితి మనం చూసుకుంటే ఇక్కడ నుంచి వేరే హాస్పిటల్కి ట్రీట్మెంట్కి అయితే తరలిస్తున్నారు. కేవలం సిటీ స్కాన్ లేదని మాత్రం ఇక్కడ నుంచి ఆమె తరలిస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ ఒక్క పేషెంటే కాదు, ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇక్కడ ఉన్నాయి. అసలు MGMలో అసలు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. వచ్చిన పేషెంట్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారంటూ కూడా అందరూ ఇక్కడ నుంచి బయటికి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వాళ్ళ బంధువులు కానివ్వండి, వారందరూ కూడా ఇక్కడ నుంచి ఆమెను వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం అనేది మనం చూడొచ్చు. ఎంత ఎంత పెద్ద హాస్పిటల్. ఏమన్నారు మీరు?
గవర్నమెంట్ హాస్పిటల్ ఆఫ్టర్నూన్ వచ్చినామండి మేము 3-3:30కి వచ్చినాము.
ఎన్నింటికి వచ్చారు అసలు? మీరు ఎన్నింటికి వచ్చారు ఇక్కడ?
పేషెంట్ ని తీసుకొని ఇప్పటి వరకు ట్రీట్మెంట్ మొత్తం పూర్తిగానే కాలేదు. ఇప్పుడు సీట్ అంబులెన్స్ కూడా లేవు అవైలబుల్ గా ఇక్కడ.
గంటలకు వచ్చారు?
అంబులెన్స్ కూడా అంబులెన్స్ డ్రైవర్లు లేరు. ఆ పేషెంట్ కూర్చోబెట్టి ఒకసారి కండిషన్ చూడండి, తల మొత్తం ఇట్లా అయింది.
వచ్చాము.
కొంచెం బ్లడ్ క్లాట్ అయితే పరిస్థితి ఏందండి?
అంటే సుమారుగా మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి? మీకు స్కానింగ్ ఎన్నింటికి రాశారు?
3 o'clock వచ్చినామండి, 3 o'clock రాసినాం. ఇప్పుడు 1.5 అవర్ అవుతుంది. ఇప్పుడు 3 o'clock నుంచి ఇప్పటి వరకు ట్రీట్మెంటే పూర్తి కాలేదు. జస్ట్ ఒక కాటన్ తోని తల చుట్టడం జరిగింది. చూడండి ఒకసారి మీరు.
అంటే అసలు ట్రీట్మెంట్ కూడా ఏం జరగలేదా?
ఏం జరగలేదు, ట్రీట్మెంట్ కూడా ఏం జరగలేదు. కొంచెం బ్లడ్ ఎక్కించడానికి క్యాన్లో పెట్టి బ్లడ్ ఎక్కిస్తున్నారు అంతే. స్కానింగ్లు కానీ ఏ టెస్టులు కానీ ఏం జరగలేదు. ట్రీట్మెంట్ అసలు జరగలేదు.
ఇంత సీరియస్ పరిస్థితిలో ఉన్న ఎవరు పట్టించుకోపోవడం ఏంటి?
ఎవరు పట్టించుకుంటలేరండి, డాక్టర్స్ కూడా పట్టించుకుంటలేరు. పీజీ డాక్టర్స్ ఉన్నారు అలా, పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా ఎవరు లేరు. మేము కూడా ఒక హాస్పిటల్, మేము కూడా కేఎంసీలో సెక్యూరిటీ గార్డ్గా చేస్తాం. ఎంతో మంది పేషెంట్లు ఇంకా మాకే ఇవ్వాలి ప్రిఫరెన్స్.
ఇంకా మీకే ఎక్కువ తెలవాలి.
కనీసం లోపలికి కూడా అలో చేస్తలేరు. మేము వచ్చిన కాడ నుంచి ఇప్పుడు ఒక 2 times 3 times పైన కూడా బయటకు నడవండి నెలగొట్టి అక్కడ ఉందామన్నా కూడా పేషెంట్ దగ్గర ఎవరిని ఉండనిస్తలేరు, ఉంచుతలేరండి, ఎవరు ఉంచుతలేదు.
అంత సీరియస్గా ఉన్న దగ్గర ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా ఎమర్జెన్సీ.
మేము స్టాఫ్ అయినా కూడా మంచిగా బయట ఉండాలని చెప్పేసి అంటారు. ట్రీట్మెంట్ కూడా సరిగ్గా ఇస్తలేరు.
సరే, మీరు లేకపోయినా వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చక్కగా ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కదండి, అదే కదా మేము కోరుకునేది కూడా. సరే మేము లేకపోయినా కూడా స్టాఫ్ అని చెప్పినా కూడా కనీసం ట్రీట్మెంట్ ఆగకుండా చేస్తే ఒక మనిషి ప్రాణం నిలబడుతుంది కదా అండి. అప్పటి నుంచి 3 o'clock నుంచి ఇప్పటి వరకు పేషెంట్కి అసలు ట్రీట్మెంట్ అనేదే జరుగుతలేదు ఇక్కడ MGMలో. అందుకే ఎంతో మంది ప్రాణాలు పోతాయి MGMలో. వీళ్ళ వల్లనే, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే. వెంటిలేటర్ పనిచేయకపోవడం ఏందండి? సిటీ స్కాన్ తీయకపోవడం ఎందుకు? ఇంత పెద్ద హాస్పిటల్ సిటీ పనిచేయదా? ఇక్కడ నుంచి ఎమర్జెన్సీ కేసులనే కేఎంసీకి తీసుకుపోవాలంటే ఎంత టైం పడుతుంది? అక్కడికి పోయేసరికి ప్రాణానికి పరిస్థితి ఏందండి?
ఇప్పుడు ఆల్రెడీ సీరియస్ అని చెప్తున్నారు, ఇంత సీరియస్లో ఆమెను తరలించడం ఏంటి?
ఇంత సీరియస్ ఉన్నా కూడా ఇంత చిన్న అంబులెన్స్ చూడండి ఒకసారి. కూడా ఒక హాస్పిటల్, మేము కూడా కేఎంసీలో సెక్యూరిటీ గార్డ్గా చేస్తాం. ఎంతో మంది పేషెంట్లు ఇంకా మాకే ఇవ్వాలి ప్రిఫరెన్స్.
ఇంకా మీకే ఎక్కువ తెలవాలి.
కనీసం లోపలికి కూడా అలో చేస్తలేరు. మేము వచ్చిన కాడ నుంచి ఇప్పుడు ఒక 2 times 3 times పైన కూడా బయటకు నడవండి నెలగొట్టి అక్కడ ఉందామన్నా కూడా పేషెంట్ దగ్గర ఎవరిని ఉండనిస్తలేరు, ఉంచుతలేరండి, ఎవరు ఉంచుతలేదు.
అంత సీరియస్గా ఉన్న దగ్గర ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా ఎమర్జెన్సీ.
మేము స్టాఫ్ అయినా కూడా మంచిగా బయట ఉండాలని చెప్పేసి అంటారు. ట్రీట్మెంట్ కూడా సరిగ్గా ఇస్తలేరు.
సరే, మీరు లేకపోయినా వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చక్కగా ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కదండి, అదే కదా మేము కోరుకునేది కూడా. సరే మేము లేకపోయినా కూడా స్టాఫ్ అని చెప్పినా కూడా కనీసం ట్రీట్మెంట్ ఆగకుండా చేస్తే ఒక మనిషి ప్రాణం నిలబడుతుంది కదా అండి. అప్పటి నుంచి 3 o'clock నుంచి ఇప్పటి వరకు పేషెంట్కి అసలు ట్రీట్మెంట్ అనేదే జరుగుతలేదు ఇక్కడ MGM. అందుకే ఎంతో మంది ప్రాణాలు పోతాయి MGM. వీళ్ళ వల్లనే, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే. వెంటిలేటర్ పనిచేయకపోవడం ఏందండి? సిటీ స్కాన్ తీయకపోవడం ఎందుకు? ఇంత పెద్ద హాస్పిటల్ సిటీ పనిచేయదా? ఇక్కడ నుంచి ఎమర్జెన్సీ కేసులనే కేఎంసీకి తీసుకుపోవాలంటే ఎంత టైం పడుతుంది? అక్కడికి పోయేసరికి ప్రాణానికి పరిస్థితి ఏందండి?
ఇప్పుడు ఆల్రెడీ సీరియస్ అని చెప్తున్నారు, ఇంత సీరియస్లో ఆమెను తరలించడం ఏంటి?
ఇంత సీరియస్ ఉన్నా కూడా ఇంత చిన్న అంబులెన్స్ చూడండి ఒకసారి. ఇంత సీరియస్ ఉన్న పేషెంట్ కూడా ఇంత చిన్న అంబులెన్స్ లో అక్కడ కేఎంసీకి పంపించాలండి? కనీసం ఎమర్జెన్సీ వాళ్ళకైనా తీయాలి కదా. వెంటిలేటర్ పనిచేస్తలేదు, సీటీలు పనిచేస్తలేవు, కేఎంసీకి షిఫ్ట్ చేయాలి. అక్కడికి పోయి ఒక్క సీటీ కోసము కేఎంసీకి పోయి మళ్ళీ అక్కడ స్కానింగ్ తీపించుకొని ఇక్కడికి రావాలి.
ఇది పరిస్థితి. లోపల దాకా కాదు, బయట ఉన్న సీసీ కెమెరాలే పనిచేయవు ఇక్కడ.
అది కరెక్ట్ ట్రీట్మెంటేనా అండి?
ఇంకా లోపల ట్రీట్మెంట్ దాకా వెళ్తున్నారు మీరు. ఇంకా ఎంతో ఆశతో చివరి కొన ప్రాణాలతో ఇక్కడికి వచ్చేటువంటి ఎంతో మంది రోగులకి తమ ప్రాణాలు దక్కకుండానే బయటకు వెళ్తున్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ మనం చూడొచ్చు. అంబులెన్స్ లేక ఏ అంబులెన్స్ లో తీసుకెళ్తున్నారు?
అంబులెన్స్ చూడండి ఎంత అవుతుందో అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్ తీసుకొని పోతున్నాం మేము.
గవర్నమెంట్ హాస్పిటల్కి అంబులెన్స్లు కరువు అయిపోయినాయి.
అంబులెన్స్ కూడా అవైలబుల్ లేవు ఇక్కడ, అంబులెన్స్ లేవు, అంబులెన్స్ డ్రైవర్లు లేరు, ఎవరు అసలు హాస్పిటల్ అసలు ఎవరు ఏ డాక్టర్లు కూడా కరెక్ట్ రెగ్యులర్ గా వర్క్ చేస్తలేరండి. ఇప్పుడు ఆమెకి ఏమైనా కావాలి కానీ
ఇది పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఈమె పరిస్థితి ఆల్రెడీ విషమంగా ఉంది. గాలి తగిలితే ఆమె చనిపోయే పరిస్థితి.
చూడండి ఆమె కండిషన్ చూడండి ఒకసారి, చూడండి ఒకసారి, చూడండి చూడండి, ఆమె
అలాంటి ఇదే అంబులెన్స్, గవర్నమెంట్ అంబులెన్స్ ఇది గవర్నమెంట్ అంబులెన్సా? ఈ హాస్పిటల్ ఇంత దుస్థితిలో ఉందా? గవర్నమెంట్ హాస్పిటల్ అనేది వరంగల్ నడిబొడ్డునున్న MGM. ఎంతో మంది ఇక్కడికి వస్తారు ప్రాణాలు ఆశలు పెట్టుకొని. అలాంటిది గ్లూకోజ్ కూడా పెట్టకుండా ఇక్కడ వీళ్ళు ఆమెను తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది ప్రైవేట్ అంబులెన్స్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. అలాంటి అంబులెన్స్లో ఇప్పుడు ఆమెను తరలించడం జరుగుతుంది. ఇలాంటి నిర్లక్ష్య ధోరణి, ఇంత నిర్లక్ష్య వైఖరి, ప్రాణాలు సీరియస్గా ఉన్నాయని చెప్పి ఆమెని అంత దాడి జరిగితే 3 గంటలకు తీసుకొస్తే ఇప్పటి వరకు ట్రీట్మెంట్ జరగదు. స్టిల్ now 6:30 above 7 అవుతుంది. ఇంతవరకు కూడా ఆమెకి ట్రీట్మెంట్ జరగలేదు, సిటీ స్కానింగ్ లేదు. రోజుకి 70 మంది పైగా ఇక్కడ సిటీ స్కాన్ చేసుకోవాల్సిన పరిస్థితి. అలాంటిది వచ్చి ఎమర్జెన్సీ కేసులు కూడా చూడకపోతే ఇంక MGM హాస్పిటల్ ఉండి ఎందుకు? పేద ప్రజలకి ఇక్కడ వీళ్ళు సర్వీస్ చేయకపోతే ఏం చేస్తున్నారు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి సూపరింటెండెంట్ ఉన్నాడా? MGMకి సూపరింటెండెంట్ ఉన్నాడా? లోపల ఫెసిలిటీస్ ఉన్నాయా? వచ్చిన రోగులు ఎంతమంది ఇబ్బంది పడతలేరు? కనీసం వాళ్ళకి ఇచ్చే మెడిసిన్ కూడా ఇక్కడ దొరకక బయట తీసుకుంటున్నారు పేషెంట్లు. ఇలాంటి దుస్థితిలో ఇంత హాస్పిటల్ ఏదైతే చెప్పుకుంటామో ఇక్కడ మనం చూసుకున్నట్టంటే, నేను MGM అంటే ఇక్కడ ఒక్కటే కాదు, వరంగలే కాదు, ఆదిలాబాద్ కాదు, ఇక్కడ ఖమ్మం కాదు, ఇటు ఎక్కడి నుంచి అయినా సరే చుట్టుపక్కల ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఇక్కడికే వస్తారు. అలాంటి హాస్పిటల్ హైదరాబాద్ తర్వాత అంత పెద్ద హాస్పిటల్ ఏడ్చింది ఇక్కడ ఒక్కటే మనకి. అలాంటిది ఈ హాస్పిటల్లో కూడా ఫెసిలిటీస్ లేక అందరూ ఇట్లా బయటికి పోతుంటే ఈ వెళ్ళే తోవలో అమ్మాయి ప్రాణాలకి ఏదన్నా అయితే అసలు గాలే తలకూడదని చెప్పారు డాక్టర్లు. మరి అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఆమెను ఎట్లా బయటికి పంపిస్తారు?
ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? వాళ్ళు చెప్పేది చూశారు కదా, 3 గంటలకి పేషెంట్ వస్తే ఇప్పటి వరకు ట్రీట్మెంట్ అనేది లేదు. ఓన్లీ బ్లడ్ ఎక్కిస్తూ ఇంతసేపు డ్రామా చేశారంటూ కూడా చెప్పడం జరిగింది. ఉన్నటువంటి డాక్టర్లు కూడా సీనియర్లు కాదు, జూనియర్ డాక్టర్లే అని చెప్పి ఆమె కూడా చెప్పడం జరుగుతుంది. అసలు ఆ లోపల ఉన్నది డాక్టర్లు జూనియర్లా సీనియర్లా మనకు తెలియదు వాళ్ళు, ఎందుకంటే మన లోపలికి ఎలా ఉండదు మీడియా, ఎక్కడ వరకు మనం బయట మాట్లాడగలుగుతాం కానీ లోపలికి వెళ్ళలేము. ఆమె చెప్పిన ప్రకారం అయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్టూడెంట్స్ అంత అని చెప్తుంది. నేను కూడా ఒక ఉద్యోగిని, నాకు తెలుసు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది. మమ్మల్ని లోపలికి వెళ్ళలేదు, ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే అంబులెన్స్లు కూడా కరువే, అలాంటిది లోపల ఫెసిలిటీస్ కూడా ఏం లేవు. సిటీ స్కానింగే కాదు, అసలు ఏ స్కానింగ్లు లేవు ఇక్కడ, ఎలాంటి ట్రీట్మెంట్ జరగట్లేదు. ఈ సంఘటనతో అయినా ఇక నుంచి అయినా అధికారులు మేల్కొని ఇక్కడ అన్ని వసతులు కల్పించి వచ్చే పేషెంట్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కనీసం ఎమర్జెన్సీ కేసులైనా, నార్మల్ పేషెంట్ల పరిస్థితి దేవుడెరుగు, ఎమర్జెన్సీ పేషెంట్లైనా పట్టించుకొని వాళ్ళ ప్రాణాలైనా దక్కించాలని మన ఛానల్ ద్వారా కోరుకుందాం.